Mangalagiri మండలం చినకాకాని గ్రామంలోని గుత్తికొండ రామకృష్ణారెడ్డి సోదరుడు గుత్తికొండ సీతారామిరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరినట్లు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తీవ్ర స్థాయిలో ఖండించారు. ఈ సందర్భంగా గుత్తికొండ సీతారామిరెడ్డి, ysrcp నాయకులు నాలి వెంకటకృష్ణ, తోట శ్రీనివాసరావు, దేశబోయిన రాజు, కటారి రామనాథ్, కుర్రా శ్రీనివాసరావు తదితరులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మీడియాలో వచ్చిన కథనం అవాస్తవం అండి నా గురించి. నేనైతే సచివాలయం దగ్గర పని చూసుకొని అటు వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి వస్తే అటు వెళ్ళాను. వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళతో మేము అంతా నలుగురితో నాలుగు కులాలతో బాగుంటాం కాబట్టి వాళ్ళతో మాట్లాడుతూ వెళ్ళాను అక్కడికి. వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు తెలియకుండానే పసుపు కండవా ఒకటి వేశారు. వేసి నాకు తెలియకుండానే ఫోటో తీశారు. ఇది మాత్రం నా ఇదిగా జరిగింది కాదు, ఇది తప్పుడు ప్రచారం. ఇంతకుముందు నేను ఏ కండువా కప్పుకోలేదు. ఈ రోజైతే నేను ఇది కప్పుకొని ఇప్పుడు ఫస్ట్ నుంచి మేము వైసీపీ అభిమానులు. ఇది ఒరిజినల్. నా గురించి వచ్చిన ఈ తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తున్నాను నేను. మేము వైసీపీ అభిమానులమే, ఇప్పుడు కూడా అదే. ఇంతకుముందు కూడా నేను ఇది వేసుకోలేదు, పరోక్షంగా ఉండేవాడిని. ఇప్పుడు ప్రత్యక్షంగా వచ్చాను నేను. ఈ కండువా ఎప్పుడు మారదు.
టిడిపి ఏ విధంగా దిగజారుడుతనానికి నిదర్శనం అంటే, సీతారామరెడ్డి గారు ఏదో వాళ్ళ సర్కిల్ కాన్సర్ ఫ్రెండ్షిప్తో కలిసి ఉంటే ఆ టైంలో తీసుకొచ్చి టిడిపి జెండా వేసి సీతారామరెడ్డి గారు మా పార్టీలు జాయిన్ అయ్యని చెప్పుకునే దిగజారుడుతనానికి వాళ్ళ టిడిపి నిదర్శనంగా కనిపిస్తుంది. ఏంటి ఇటువంటి బెదిరింపులకి, ఇటువంటి ఆలోచనలకి, స్నేహాన్ని కూడా నమ్మకంగా ద్రోహం చేసే పరిస్థితికి టిడిపి ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఒక ఆలోచన చేసి ఇవాళ రోజున మనం ఒక ధనికుడితో పోటీ పడుతున్నాం. ఆ ధనికుడికి అటు ధనబలానికి ఇటు ప్రజాబలానికి పోటీ నడుస్తుంది. ఈ పోటీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, మైనార్టీలు, ఓబీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఇక్కడ mangalagiri నియోజకవర్గంలో జరిగే డబ్బు మూటలను తరిమి తన్ని ఈ మురుగుడు లావణ్యని గెలిపించుకొని అట్లాగే కిలారి వెంకటరోశయ్య గారిని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తా ఉన్నాం.
చినకాకాని ysrcp ఇన్ఛార్జిగా ఇప్పుడు దాకా పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్లో పనిచేస్తూ ఇన్ఛార్జిగానే ఉన్నాను. మేము నలుగురు అన్నలదమ్ములమే. మా నలుగురు అన్నలదమ్ములు కూడా మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు. ఇప్పుడు జగన్ గారి పార్టీ పెట్టిన తర్వాత జగన్ గారి అభిమానులు, జగన్తోనే ఉంటున్నాం ఇప్పటి వరకు. పోయినసారి 2 ఎలక్షన్లు కూడా మేము జగన్ గారితోనే చేసాము, ఆయన ఎమ్మటే ఉండం. ఈసారి మన తెలుగుదేశం పార్టీ చెందినటువంటి కొంతమంది అంటే మాకు ఊళ్ళో అందరితోనూ సత్సంబంధాలు ఉన్నాయి, మాకు స్నేహభావాలతోనే ఉంటాం. వాళ్ళందరూ కూడా మాతోనే సత్సంబంధాలతో బాగానే ఉంటారు. అది అలుసు సాకుగా పెట్టుకొని దాన్ని ఒక రకంగా వేరే విధంగా ఉపయోగించుకోవటానికి మా తమ్ముడు అక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పార్టీ ఆఫీస్ దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళని పక్కకు తీసుకెళ్ళి పక్కనున్న వ్యక్తి మా తమ్ముడి మెడలో వేసి మా తమ్ముడు ఏదో వాళ్ళ పార్టీలో చేరినట్టు, మా ఇంట్లోనే మా అన్నదమ్ముల మధ్య ఏదో తేడా వచ్చినట్టు ఇప్పుడు వరకు పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా అన్నదమ్ములు ఎప్పుడూ కూడా ఇంక ముందు కూడా ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేది లేదు, దానికి వేరే వాళ్ళకి సపోర్ట్ చేసేది లేదు. కాబట్టి మా ఈ తెలుగుదేశం వాళ్ళ యొక్క అల్ప సంతోషంతో మా మధ్యలో ఏదో మనస్పర్ధలు సృష్టించాలని చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇకనైనా వాళ్ళు ఈ దుష్ప్రచారాలను మానుకుంటే బాగుంటుంది. ఇక నుంచి ఇంకా తీవ్రంగా మా తమ్ముడు ఇప్పుడు వరకు కూడా సానుభూతి పరుడుగా పార్టీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇక నుంచి తీవ్రంగా పనిచేస్తాడు వాళ్ళు చేసిన ఈ పని కోసం అని చెప్పేసి దాన్ని మీరు గమనించుకోండి. కబడ్దార్.
స్లోగన్స్ ఇవ్వండి అన్న, స్లోగన్స్ ఇవ్వండి.
వైఎస్ఆర్.